వెరైటీస్ గా ఉన్న సంగతి, దీనికోసం మనం చేసిన గొడవ సంగతి, ఇదంతా పేపర్కి ఎక్కించింది ఎవరు?
ఇది ఇదిగో బాత్రూంలో ఆలోచించదయో ఆ పేపర్ పిల్ల స్వాతి పోలీస్ కమిషన్ అంటేసుకుని పెద్ద మంత్రిని కలవటానికి ఢిల్లీ పోయిందంట.
అది విషయం. అది అక్కడ కోత కూసింది, ఇక్కడ రాత రాసింది. ఇదిగో అది ఆడదే అయినా మనందరికీ మొగుడు. ముందే చెబుతున్నా, అది రాసి పారేస్తే నువ్వేమో చార్మినార్ దగ్గర చీకులు చీకులు అనుకుంటూ, నేనేమో బిర్లా మందిర్ దగ్గర పూలు పూలు అనుకుంటూ, ఈ శ్రీపతి బావేమో ట్యాంకు బండ్ మీద ముంత కింద పప్ ముంత కింద పప్ అనుకుంటూ, ఇక కాళీ బావేమో మిషన్ భుజాన్ని వేసుకుని హైదరాబాద్ లో సానా యమ్మ సానా అనుకుంటూ తిరగాల్సిందే.
గొంతు నరం తెంచుతా, నోరు మూసుకో.
ఆహా, కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నావు బాబా.
జానీ, వెళ్ళు, ఆ పేపర్ పిల్ల స్వాతి పర్సనాలిటీ చూడు. ఫిగర్ను బట్టి రేపో, పవర్ను బట్టి మర్డరో తెలుసుకో.
ఓ, ఎవరో అనుకున్నా నువ్వా? సిగ్గుతో చావకుండా బాడీని ఇంకా డెవలప్ చేసావే. అప్పుడెలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, కస్సుగా. వస్తావా? లేచిపోదాం. ఏంటి బజార్ దానికంటే నీదే పెద్ద లెవలా?
ఏయ్, వాగుడు ఎక్కువైతే నాలుగు కత్తిరిస్తా.
రై, నువ్వెవర్రా? దీని బాడీకి పర్మనెంట్ కస్టమర్వా, టెంపరీ కస్టమర్వా?
వాళ్ళతో గొడవలేదు, నా మాట విను, వాళ్ళు మంచి వాళ్ళు కాదు. వద్దు, వాళ్ళు వదిలే.
ఎవడు వాడు? పరిచయం ఉన్న వాళ్ళ నీ గురించి చెత్తగా వాగాడు. వాడు నీకు ఇదివరకే తెలుసా? చెప్పు.
గూండా కాళీని గురించి నేను రాసిన ఆర్టికల్కు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందమ్మా.
తనను గురించి చెడుగా రాసిన వాళ్ళ తలలు నరికి పెళ్ళాలకు పంపిస్తానని ప్రెస్ మీట్ లో చెప్పాడట డాడీ కాళీ.
చూశాను. బెదిరింపులకు భయపడి సత్యాన్ని చంపుకునేవాడు పత్రికా రచయిత కాలేడు.
మీ మాటలు వింటుంటే నాకెందుకో భయంగా ఉందండి.
ఇంత పిరికమ్మను ఎందుకు డాడీ పెళ్లి చేసుకున్నావు?
ఆగండి, ఎవరు మీరు? ఏమిటి దౌర్జన్యం?
ఏరా, నరికిన తలలతో ఆడుకునేవాణ్ణి నీ రాతలకు భయపడతానా? నా పరువు పేపర్లో నువ్వు తీసావు, నీ పరువు పబ్లిక్ లో నేను తీస్తాను. ఓ, ఎంత సెక్సీగా ఉన్న కూతురుందా నీకు? నీ పేపర్కు మ్యాటర్ కావాలంటే దీన్ని ఏదో చెయ్యాలి. ఏం చెయ్యాలి?
వద్దు వద్దు, నా బిడ్డనే చెయ్యొద్దు, నా బిడ్డనే చెయ్యొద్దు.
ఆగండి, కదిలితే కాళ్ళు నరుకుతా. ఏంట్రా మీరు చూసేది ఇక్కడ? వదలబండి. నమస్తే సార్. మీరా? సమయానికి వచ్చావు. మీరంతా ఒక్కొక్కళ్ళు వచ్చి దీన్ని కసి తీరా ముద్దు పెట్టుకోవాలి. తప్పుకున్నా తప్పించుకున్నా మీ తల తెగిపోతుంది. ఎస్ఐ, ఒక్కొక్కళ్ళని పంపించు.
బట్టలు లేకుండా నీ కూతుర్ని చూసి ఎన్నాళ్ళయిందో చూసుకో.
నువ్వు బట్టలుడ తీసింది నా బిడ్డకు కాదురా, భరతమాతకు. నువ్వు పరువు తీసింది నాకు కాదురా, భరత జాతికి. రేయ్, కత్తి కన్నా కలం గొప్పదన్న సత్యాన్ని నిరూపిస్తాను, నిరూపిస్తాను.
నేను వన్ టౌన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను. గాంధీ సెంటర్లో రెండు మర్డర్లు జరిగాయి. ఎవరు చంపారో తెలియదు. ఏవో ముఠా తగాదులు అనుకుంటా. వెంటనే పోస్ట్ మార్టం ఏర్పాటు చేయండి. రాయ్, ఏమిట్రా మీరు చూసేది ఇక్కడ? వెళ్ళండి.
Bad luck Babu, next time better luck Babu. Come on బాబు, డబ్బులు బాబు, డబ్బులు ఉన్నాయి. అరే అరే నెక్స్ట్ టైం ట్రై చేయ బాబు, నెక్స్ట్ టైం ట్రై చేయ. కమన్ కమన్.
రే రే రే, ఏంట్రా గుడ్డి నాకుండే అర్ధరాత్రికి గుడ్డు గుడ్డటం ఏంట్రా? సింగిల్ కన్తో జనాన్ని మోసం చేస్తున్నావా?
నాదే సింగిల్ కన్ను కాదు, డబల్ కన్ను. కావాలంటే చూసుకో.
నీ డబుల్ కన్లో ట్రబుల్ ఏదో ఉందిరా. ఒకటి కోటప్పకొండ చూస్తుంటే ఇంకొకటి మంగళగిరి గాలిగోపురం చూస్తుంది.
నా కన్ను నా ఇష్టం, అడగడానికి నువ్వెవరు?
హలో, ఆయన ఎవరా? ఆయన ఈ సిటీలోనే పెద్ద కంటి డాక్టర్. పేరు డాక్టర్ గుడ్డిమాలోకం.
మీరు డాక్టర్ గుడ్డిమాలోకం గారా? సారీ సార్. సార్, నిజంగా నా రెండు కళ్ళల్లో ట్రబుల్ ఏమన్నా ఉందా?
నా కళ్ళల్లోకి నీ కళ్ళు పెట్టి సూటిగా చూస్తున్నా చూస్తున్నా. నేను చెప్పినట్టు నువ్వు చేస్తున్నా చేస్తున్నా. కరెక్ట్ గా నాలుగో నెంబర్ మీద గోలీ ఆగేటట్టు చక్రాన్ని తిప్పుతున్నావు. తిప్పు బయట కూర్చున్నావు.
నైనా రావణాసురా, తమ్ముడు విభీషణుడు ఎక్కడ నైనా?
ఊటీ వెళ్ళాడు.
పుష్పక విమానంలో వెళ్ళాడా, ఆర్టీసీ బస్సులో వెళ్ళాడా నైనా?
దేని మీద వెళ్తేనే నిన్ను కోటీశ్వరుని చేయబోతున్నాడు.
కోటీశ్వరుని కాదురా, మీరిద్దరు కలిసి నన్ను రోడ్డీశ్వరుని చేస్తారు. నడు నడు నడు.
జుడు,
నాకు ఐదు వేల రూపాయలు త్వర పెడతారా?
నీ బుర్ర పెంచడానికే తొర్ర పెట్టింది.
ఉన్న బుర్ర చాలు. ఏయ్, నువ్వు నా మంచానికి పట్టిన నల్లివి, వాడు నా ఒంటి మీద వాళ్ళ దోమ, మీరిద్దరు కలిసి నా నెత్తురు తాగుతారా? నడు నడు.
జుడు జుడు, నా మాట విను, మాట విను.
ఇప్పటికే ఆలస్యం అయిపోయిందిరా. ఒక్క నిమిషం కూడా నువ్వు నా కొంపలో ఉండడానికి వీలేదు. నడు.
జుడు, నా మాట విను.
విన్నావు, నాకు చెవులు లేవు, ఉన్నా వినపడవు, అవి చెడిపోయాయి.
జుడు, నా మాట విను, నా మాట.
నడు నడు.
అలేకం సలాం. అలేకం సలాం.
ఏమిటి భోజనం అయిందా? ఇవాళ ఏం వండి పెట్టారో నా బంగారు బావకి?
నీ పెండ కొడుపా.
ఇలా చిరాకు పడుతున్నావంటే పొట్ట ఖాళీ అన్నమాట. రెండు బన్నులు ఇవ్వనా?
బన్ను వద్దు.
అరే నీ సంగతి నాకు తెలుసురా, నువ్వు ఆకలితో మలమలా మాడి చస్తావు గానీ డబ్బులు ఇవ్వకుండా టిఫిన్ తినవు.
ఏ వెనక మాటలు వెనుపోట్లు వద్దు. నేను బన్ను టీ అప్పడగను. కావాలంటే డబ్బు పెట్టుకునుకుంటాను, సరేనా? ఒక్క పూట భోజనం చేయకపోతే నేనేం చచ్చిపోను.
నీకోసం అన్నం తెచ్చాను. అమ్మ నీకోసం అన్నం పంపించింది.
నువ్వు తిన్నావా?
ఆ తిన్నా.
ఒకరాకల్ని చంపి నా ఆకలిని బ్రతికించుకునే లెవెల్కి నేను ఇంకా ఎదగలేదు. వెళ్ళు, నువ్వు మీ అమ్మ తినండి.
ఓ మాట అడగనా మావయ్య?
ఏమన్నావు?
మావయ్య,
మరిచిపోయిన మమతలు మమకారాలు, పెంచుకున్న బంధాలు గుర్తు చేస్తున్నావు. ఏంటడగాలనుకున్నావు?
మీ అమ్మ చిన్నప్పుడు నీకేం కథలు చెప్పలేదా? చెబితే నాకు ఒక కథ చెప్పవు.
బ్రతకలేక చావటం, చావలేక బ్రతకటం, ఇంతకంటే కథలు లేవు. వెళ్ళు, మీ అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
మావయ్య, మావయ్య, మా అమ్మను కాపాడవా?
ఏ ఒక్క రాత్రికి వెయ్యి రూపాయలు వస్తుంటే చేదా? పోవే, తీసుకెళ్ళండి.
మావయ్య, మా అమ్మను కాపాడు మావయ్య, మావయ్య కాపాడు మావయ్య, మావయ్య చూడు మావయ్య, మావయ్య మా అమ్మను కాపాడు మావయ్య, మావయ్య చూడు మావయ్య. మా అమ్మను కాపాడు మావయ్య, మా అమ్మను లాక్కుపోతారు, కాపాడు మావయ్య.
వాడే కాపాడతాడ్రా? మీసాలున్న ప్రతివాడు మగాడు కాదు. వాడి నవ్వు చూసి భరించే కంటే పది రూపాయలకి అమ్ముడు పోవడమే మంచిది. రారా, నేను నాశనం కావడం నీతో మొదలు పెడతాను. రారా. ఏ నీ దగ్గర డబ్బులు లేవా? పర్వాలేదు, నీ నవ్వే నా కిరాయి అనుకుంటాను. రారా, రా.
కట్టేయి కట్టేయి నోరు. నిన్ను అనుభవించడానికి నా నవ్వే కిరాయి అనుకుంటే నీ మంచం మీదకి సగం ఇండియా వస్తుంది. కాపాడండి, రక్షించండి. ఈరోజు నేను రక్షిస్తా, రేపు రేపెవరు వస్తారు నేను రక్షించడానికి? రక్షించండి రక్షించండి అని ఆడది చేతులు తరిస్తే బయట ఎప్పుడు జారుతుందా, చీర ఎప్పుడు ఉడుతుందా అని చూసే జనం ఉన్నారు కానీ కాపాడడానికి ఎవరు రారు. అది అది ఇండియా టుడే. ఒకవేళ ఎవరైనా వచ్చి నిన్ను కాపాడినా కాపాడినందుకు నిన్ను కిరాయిగా వాడుకుంటారు. మార్కెట్లో పంచదారుకున్న రేటు ఆడదాని మానానికి లేదు లేదు. భగవంతుడు చేతులు ఎందుకు ఇచ్చాడు? అడుక్కోవడానికే? నోరెందుకు ఇచ్చాడు? బ్రతిమలాడానికే? పళ్ళెందుకు ఇచ్చాడు? నమలడానికే? కాదు, కరవడానికి. అదిగో తీసుకో, తీసుకో కర్ర, కొట్టు, మక్కలు కొట్టు, కొట్టు.
అయ్యో, నీ చేతులు పడిపోను. నీకెంత ధైర్యం వచ్చింది? పుణ్యం ఉంటుంది, నీ జోలికి రానే పట్టకే.
భరత్, నీ మాటల్లో బలం ఒక ఆడదాని శీలాన్ని కాపాడింది. ఎదిరించే శక్తిని, ధైర్యాన్ని అందించాయి. అన్యాయం అయిపోతున్న ప్రజలకు నీ మాటలు కావాలి. ఆ మాటలతో నువ్వు విప్లవ జ్వాల వెలిగించాలి.
అగ్గిపెట్టుందా?
లేదు.
చూసావా, బీడీ వెలిగించుకోవడానికి అగ్గిపెట్టే దొరకలేదు. ఇక విప్లవ జ్వాల నేను ఎలా వెలిగించిన పేపర్ పులి?
అది కాదు భరత్.
అమ్మో, డబ్బు తీయద్దు. నీ సౌండ్ బాక్స్ మీద తీవ్రవాదుల బాంబులియ్యా. విప్లవం గోడల మీద కిక్కింది. జ్వాల ఆర్టీసీ బస్సుల్ని తగలెడుతుంది. మళ్ళీ నేనెందుకు తల్లి విప్లవ జ్వాల వెలిగించడం? నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి.
అది కాదు.
జిడ్డు, ఆ తగులుడు వదిలించుకుంటే నువ్వు తగులుకున్నావా జిడ్డు?
తగులుకుంటాను. జిడ్డును కదా ఉంది తెలుసు.
జిడ్డు చిన్న మెదడు జంక్షన్
ఉంటే ఏం ప్రయోజనం? దానిలో బుద్ధి జ్ఞానం ఉంటేగా. నాకేదో కోపం వచ్చింది, తిట్టాను, పొమ్మన్నాను, పోవడమేనా? అనవసరంగా నీ గురించి నేను కూడా అన్నం తినలేదు. అవునరా, మరి నువ్వన్నా తిన్నావా?
అబ్బా, నీ క్యారెక్టర్ ఏంటో నాకు అర్థం కాలేదు జిడ్డు.
నీకున్న బుర్ర ఇంత, నా క్యారెక్టర్ సైజ్ ఇంత, ఎలా అర్థం అవుద్ది? అమ్మా స్వాతి చూడమ్మా, వీడు అన్నం తిన్నావా అని వాడిని నేను అడిగాను తప్ప నన్ను అడిగాడా వాడు?
అన్నం తిన్నావా?
ఏది అడుక్కున్నాక అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ పదో, నాకు ఆకలి అవుతుంది, వస్తానమ్మా.
జిడ్డు చిన్న మెదడు, చిన్న మెదడు. జిడ్డు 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 జిడ్డు.
సార్, ఈ రాయి చూస్తుంటే ఈ ఏరియాలో ఎక్కడో వెరైటీస్ గని ఉందని నా అనుమానం.
అనుమానం అనారోగ్యం. వెంటనే ఈ రాయిని మినరల్స్ అండ్ ఓర్ డిపార్ట్మెంట్కి పంపించి టెస్ట్ చేయించండి.
గ్రౌండ్ స్టడీ చేస్తే వెరైటీస్ గని మీ స్థలంలో ప్రారంభమైంది, కానీ అసలు గని మాత్రం పక్కనే ఉన్న లక్ష్మీనగర్లో ఉంది. ఆ లక్ష్మీనగర్ను మీరు సొంతం చేసుకుంటే ఇండియానే కొనేయచ్చు.
అవును సార్, అక్కడ దొరికేది గెలాక్సీ గ్రానైట్. ఆ గ్రానైట్ విలువ అమెరికాలో చదరపడుగు పదిహేడు వేల డాలర్లు.
అంటే ఇండియన్ కరెన్సీలో అరవై వేల రూపాయలు. My God! ఆ లక్ష్మీనగర్ ఎవరిదో వెంటనే ఎంక్వైరీ చేయాలి.
డాడీ!
ఏంటమ్మా నీ మొహం చూస్తుంటే పది కోట్ల టెండర్, నీ హుషారు చూస్తుంటే నూరు కోట్ల కాంట్రాక్ట్ కొట్టేసినంత ఆనందంగా ఉంది. <laughs> ఏంటి నీ ప్రేమకు శంకుస్థాపన చేసేసావా?
అవును డాడీ.
నీ ప్రేమ టెండర్ కొట్టేసిన కుర్రాడు ఎవరమ్మా? ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ కొడుకు అయితే బెటర్. నా పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి, ఆయన డాడీతో తేల్చేసుకుంటాను.
No daddy.
పోనీ గనుల మంత్రి కొడుక, మన గనుల వ్యవహారాలన్నీ చూసేసుకుంటానమ్మా.
నో డాడ్, మీకెప్పుడు డబ్బు డబ్బు డబ్బు.
అమ్మా, మనిషి బ్రతకడానికి ప్రాణవాయువు ఎంత అవసరమో పెరగడానికి డబ్బు వాయువు అంతే అవసరమమ్మా. నీ ప్రేమ టెండర్ కొట్టేసిన కుర్రాడెవరు నాకు చెప్పాయమ్మా, చెప్పు తల్లి.
మీరు లక్ష్మీనగర్ పేరు విన్నారా? నేను ప్రేమించింది లక్ష్మీనగర్ యజమాని బంగారయ్య కొడుకుని.
బంగారయ్య కొడుక? ఒరే
ఒరే శ్రీ శ్రీ పత్తి డబ్బు కంపు కొడితే నువ్వే అనుకున్నాను రా.
బంగారు ఒరే బంగారు బంగారు పిసినారి కప్పు కొడుతూ ఉంటే నీ ఇల్లే అనుకున్నాను రా.
రా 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 కూర్చో. ఆ ఏం తీసుకుంటావురా?
నేను హార్లిక్స్ తీసుకుంటాను.
హార్లిక్సా? పొద్దున్నే బల్లి పడిందని బయట పడేసానే.
పోనీ బార్నవిటా అయినా పర్వాలేదు.
బొద్దింక పడింది పర్వాలేదా?
అబ్బా ఎందుకురా, అయినా మనలో మనకు మర్యాదలేమిటి?
ఇది ఇది పెద్ద మనిషి మాట అంటే కావాలని అడగగానే అడగకూడదు.
నువ్వు పక్క హోటల్కి వెళ్ళి టీ తాగవయ్యా. ఇప్పుడు నాకున్నది సింగిల్ డాటర్, నీకున్నది సింగిల్ కొడుకు. నా ఆస్తంతా నా సింగిల్ డాటర్ అయినప్పుడు, నా సింగిల్ డాటర్ నీ సింగిల్ కొడుకుదైనప్పుడు, మరి నా ఆస్తంతా నీదే కదా.
సింగిల్ ముక్క కూడా అర్థం కాలేదు.
ఒక్క ముక్కలో చెప్తాను విను. నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను రా. బంగారం బంగారం, ఏమైందా వీడికి?
గాలిపోయినట్టుందండి.
నీ దగ్గర చిల్లరుందా?
ఉందండి.
ఇక్కడ పావలా పడిపోయింది ఎవరిదో.
నాదే.
గాలి వచ్చేసిందండి.
నాకు తెలుసయ్యా వీడికి ఏం చేస్తే తెలివస్తుందో.
ఇందాకేంటో అన్నావు, ఏంట్రా అది?
మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను రా.
ఇచ్చి
క్యాష్ గా ఒక కోటి రూపాయలు ఇస్తాను రా.
వేదవ కోటిదేముందిరా, అంతా పెళ్లి ఖర్చు అయిపోకూడదు గాని.
అమ్మాయికి ఒక కోటి రూపాయలు విలువ చేసే నగలు, మూడు కోట్లు విలువ చేసే బంగళా ఉన్నాయిరా.
ఆ వేదవ నగలు బంగళా ఎందుకురా, తాకట్లో ఉండకూడదు గాని.
బ్యాంకులో ఓ రెండు కోట్ల రొక్కం దాని అకౌంట్ లో ఉందిరా.
ఆ వేదవ అకౌంట్ దేముందిరా, బ్యాంకు వంటి తగ్గు అని బాధపడకూడదు. వెంటనే ముహూర్తం పెట్టేద్దాం, బియ్యం కూరలు ధరలు తగ్గాక పెళ్లి చేద్దాం.
ఆ అంతవరకు మనం ఆగొచ్చు, కానీ వాళ్ళు ఆగలేక మనల్ని తాతలు చేసేస్తారు. మంచి ముహూర్తం చూసి ఆ మూడు ముళ్ళు వేయించేద్దాంరా, సరేనా?
నువ్వు సరేనాక నేనేమంటాను అదే అంటాను.
ఆ మరి వస్తాను రా. అంటే ముహూర్తం పెట్టేసి కవర్ పంపించు. నువ్వు దువ్విందేవా పడుతాయి.
అమ్మా అమ్మా తల్లి లక్ష్మీదేవి, నేను చేసిన పూజలకు వడ్డీ మాత్రమే ఇచ్చుకుంటున్నావా తల్లి? Thank you తల్లి, thank you తల్లి, thank you. Cash గా కోటి రూపాయలు, నగలుగా కోటి రూపాయలు, బిల్డింగ్లుగా మూడు కోట్లు, బ్యాంకులో మూడు కోట్లు, ఒకటి ఒకటి మూడు మూడు ఎనిమిది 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 పదహారు పదహారు కాదు ఎనిమిదే ఎనిమిది ఎనిమిది కోట్లతో నా ఇంటికి వెంటనే షిఫ్ట్ అయిపోతున్నావా తల్లి? అవును, ముందు పెద్దోడు పెళ్లి చేయాలి కదా.
అబ్బాయి జాతకం లేకుండా ముహూర్తం పెట్టమంటే ఎలా కుదురుతుంది చెప్పండి?
ఎవడండి వాడికి జాతకం లేదని చెప్పింది? వాడిది ఏడుకొండల వాడి జాతకం అండి. వాడి ఇంట్లో కాలు పెట్టాడు, మా ఎనపెట్టి ఏడుకొండల వాడి హుండీలా మారిపోయింది. రారా, సమయానికి వచ్చావు, కూర్చో. వాడేనండి ఏడుకొండల వాడి జాతకం. ఏం లేదురా, చిన్నోడి పెళ్లి సెటిల్ అయిపోయింది, పనిలో పని ఖర్చులో ఖర్చు, నీ పెళ్లి కూడా వాడితో పాటు లాగించేద్దామని ఏర్పాట్లన్నీ.
నేను ఇక్కడ పని మానేసిన దగ్గర నుంచి నాకు ఎక్కడ పని దొరకలేదు గురుగారు. మళ్ళీ నన్ను పనిలో పెట్టుకోండి గురుగారు. గురుగారు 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 గురు
ఏంటది ఇక్కడెక్కడ పెట్టుకుంటాను, చంపుతా. మామూలు పద్ధతి ప్రకారం నిన్ను చిన్న ప్రశ్న వేస్తాను, దానికి నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావనుకో నిన్ను పనిలో పెట్టుకుంటాను. సమాధానం సరిగ్గా చెప్పలేదనుకో ఓ నెల ఫ్రీగా పనిచేయాలి, అంతే. వెరీ సింపుల్ రా.
సార్ అడగండి.
మనం నీళ్ళల్లో రాయేసామనుకో అది బుడుంగును మునిగిపోద్ది, ఎందుకు?
ఓ ఇంతేనా? చాలా ఈజీ.
ఏంట్రా
మీరేదో పెద్ద క్వశ్చన్ వేస్తారనుకున్నాను. రాయి బరువు ఎక్కువ ఉంటది కదా, అందువల్ల బుడుక్కున మునిగిపోద్ది.
పెట్టావు, సాంబార్లో చేయి పెట్టావు.
ఏది మీరు చెప్పండి చూద్దాం.
రాయి బరువుండి కాదురా మునిగిపోవటం, రాయికి ఈత రాదు కాబట్టి.
అంతేలేండి, మీరు మా పొట్టలు కొట్టి సంపాదిస్తారు, మీ పొట్టలు కొట్టడానికి అది వస్తున్నాడు.
ఎవరాడు?
కవి
అయ్య బాబాయ్, ఈడొస్తున్నాడా? రారా, ఈసారి నిన్ను నోరు తెరవనివ్వనరా.
బాబు
ఏంటి బాబు ఈసారి కవిత్వాలు గివిత్వాలు కుదరవు, డబ్బులు చిట్టిపింది అంతే.
నిబంధనలు తప్పకు బాబు. ముందు అల్పాహారం, తర్వాత డబ్బు.
అలాగే. ఏంటా ఇక్కడ ఇక్కడ మీ లవ్ అఫేరు? చాలా వెళ్ళండి, కూర్చోండి కూర్చోండి సార్. ఏం కావాలి సార్?
అన్నీ ఒక్కోటి,
ఏం కావాలి సార్?
అన్నీ ఒక్కొక్కటి.
ఓహో, పేర్లు చెప్పరనమాట. అరే అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆగు, ఎక్కడికి? డబ్బులే.
డబ్బులా? డబ్బులు ఎలా అడుగుతున్నావు బాబు?
ఏ
నిన్ను చూస్తుంటే సాధు జంతు ఆవు జ్ఞాపకం వస్తుంది.
ఏంటో మీ అభిమానం.
ఆవు అంబా అనును, ఆవు అంబా అనును, కుక్క భౌ అనును, కుక్క భౌ అనును, పిల్లి మ్యావ్ అనును.
ఏమనును?
పిల్లి మ్యావ్ అనును, పిట్ట రెట్టవేయును, పిట్ట రెట్టవేయును, పిట్ట రెట్టవేయును.
ఎట్టా ఆ తర్వాత
పిట్ట రెట్టవేయును, కుక్క బౌ అనును,
అరే నల్లడా ఎటురారా, వాడేంట్రా అంటాడు?
పిట్ట నెత్తిన రెట్ట వేయును.
ముట్ట పగులును నేను చెబుతా.
రాండి, మళ్ళీ నా పిండి ఓడిపోయింది, బిగించి పెట్టరా.
ఏమంటే నేను బిగించిరానా?
ఎక్కడికి రా?
పిడి
ఎక్కడ ఎక్కడ నువ్వు? అదే ప్రతి దానికి తర్వాత చంపుతా నిన్ను అసలు.
అది నీ వల్ల ఏమవుద్ది, నేను రావాల్సిందే.
మొత్తానికి భలే ఓడివయ్యా శ్రీపతి. కూతుర్ని తగిలించి కోట్లాస్తికి గాలం వేసావు. ఏం తెలివి, ఏం తెలివి.
నేను ఇరవై ఏళ్ళకే పెద్ద మనిషిని అయ్యా. నువ్వు అరవై ఏళ్ళు వచ్చినా కూడా పెద్ద మనిషి అయ్యట్లేవు. నాకు డౌటే. సౌండ్ ఎక్కువైందా? తగ్గిస్తా. అది కాదు బావా, ఆ లక్ష్మీనగర్ లో జనం నలభై ఏళ్లుగా అక్కడే ఉంటున్నారు. వాళ్ళని లేపడానికి బంగారం ఒప్పుకున్నా వాళ్ళు లేవరు. వాళ్ళని వెళ్ళగొట్టడం వీడి అబ్బా వాడి అబ్బబ్బ తరం కూడా కాదు. అది నేను చెప్పేది. నీకేమో సౌండ్ పడదు.
నేను నలభై సెకండ్లలో లేపేస్తాను.
నువ్వు పనితనం ఉన్నాడే బావా, నీ రూటే వేరు.
ఆ రౌడీజం చేస్తే వాళ్ళు తిరగబడతారు, మళ్ళీ మనం ఫోటోలతో సహా పేపర్లోకి ఎక్కుతాం. చేతికి తెలియకుండా వేళ్ళు కత్తిరించి ఆలోచన ఏదైనా చేయండి.
అబ్బా, ఇన్నాళ్ళకు పెద్ద మనిషి అయ్యావయ్యా. నిదానంగా నవ్వండి, బావకు సౌండ్ పడదు.
ఆ కాలనీలో ముస్లింలు కూడా ఉన్నారు. మతాన్ని మించిన ఆటం బాంబు లేదు. బాంబు మనం పెడదాం, ఒత్తి ఖాళీగా వెలిగిస్తారు అంతే.
వాళ్ళ మధ్య చిచ్చు రేపండి, మా వాళ్ళెవరు ఆ ఏరియాలోకి రాకుండా నేను చూసుకుంటా.
ఇంకే పోలీస్ బావ లాఠీ కూడా ఊపాడు, ఇక రెచ్చిపోవటమే.
నా భార్యని చంపేశారు భయ్యా.